1954 నుంచి 2024 సంవత్సరం వరకు 52 మంది భారత రత్న అవార్డు పొందారు. భారతరత్న అవార్డులు పొందిన వారి వివరాలపై T-SAT special focus. 1954 సంవత్సరంలో ముగ్గురు సివి రామన్, సర్వేపల్లి రాధాకృష్ణ, సి రాజగోపాలాచారి. 1955 సంవత్సరంలో ముగ్గురు జవహర్లాల్ నెహ్రూ, విశ్వేశ్వరయ్య, భగవాన్ దాస్. 1957 సంవత్సరంలో ఒక్కరు గోవిందా వల్లభ్ పంత్. 1958 సంవత్సరంలో ఒక్కరు దొండో కేశవ్ కార్వే. 1961 సంవత్సరంలో ఇద్దరు పురుషోత్తం దాస్ టండన్, బిధన్ చంద్రరాయ్. 1962 సంవత్సరంలో ఒక్కరు రాజేంద్ర ప్రసాద్. 1963 సంవత్సరంలో ముగ్గురు పాండురంగ వామన్ ఖానే, జాకిర్ హుసేన్, లాల్ బహదూర్ శాస్త్రి. 1971 సంవత్సరంలో ఒక్కరు ఇందిరాగాంధీ. 1975 సంవత్సరంలో ఒక్కరు వివి గిరి. 1976 సంవత్సరంలో ఒక్కరు కె కామరాజ్. 1980 సంవత్సరంలో ఒక్కరు మదర్ తెరిసా. 1983 సంవత్సరంలో ఒక్కరు వినోబా దాస్. 1987 సంవత్సరంలో ఒకరు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. 1988 సంవత్సరంలో ఒకరు ఎంజి రామచంద్రన్. 1990 సంవత్సరంలో ఇద్దరు Nelson Mandela, doctor BR Ambedkar. 1991 సంవత్సరంలో ముగ్గురు మొరార్జీ దేశాయ్, వల్లభాయ్ పటేల్, రాజీవ్ గాంధీ. 1992 సంవత్సరంలో ముగ్గురు సత్యజిత్ రే, జేఆర్డి టాటా, అబ్దుల్ కలాం ఆజాద్. 1997 సంవత్సరంలో ముగ్గురు ఏపీజే అబ్దుల్ కలాం, అరుణ అసఫ్ అలీ, గుల్జరీలాల్ నందా. 1998 సంవత్సరంలో ఇద్దరు ఎంఎస్ సుబ్బలక్ష్మి, చిదంబరం సుబ్రహ్మణ్యం. 1999 సంవత్సరంలో నలుగురు జయప్రకాష్ నారాయణ్, అమర్త్య సేన్, గోపీనాథ్ బార్డోలోయ్, రవిశంకర్. 2001 సంవత్సరంలో ఇద్దరు లతా మంగేష్కర్, బిస్మిల్లా ఖాన్. 2009 సంవత్సరంలో ఒకరు భీమ్సేన్ జోషి. 2014 సంవత్సరంలో ఇద్దరు సిఎన్ఆర్ రావు, సచిన్ టెండూల్కర్. 2015 సంవత్సరంలో ఇద్దరు మదన్ మోహన్ మాలవ్య, అటల్ బిహారీ వాజ్పేయి. 2019 సంవత్సరంలో ముగ్గురు ప్రణబ్ ముఖర్జీ, నానాజీ దేశ్ముఖ్, భూపేన్ హజారికా. 2024 సంవత్సరంలో ఐదుగురికి భారతరత్న అవార్డు అందించారు. కర్పూరి ఠాకూర్, లాల్ కృష్ణ అద్వానీ, పాములపర్తి వెంకట నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్, ఎంఎస్ స్వామినాథన్. ఇప్పటివరకు మొత్తం 52 మంది భారతరత్న అవార్డులు స్వీకరించారు.